చూడు ఒకసారి ఫోన్లో. ఇప్పుడు ఆమెకు జూమ్ అంతేనా? ఆమె మాట్లాడేటప్పుడు ఆమె ఫేస్ దగ్గరకు ఉంది.
ఫేస్ దగ్గర.
మాట్లాడేటప్పుడు ఇట్లా పెట్టు. ఇక్కడ వరకు.
ఎవరు మాట్లాడితే వాళ్ళకి ఫ్రేమ్ పెట్టరా, ఫ్రేమ్ సెట్ ఇంటర్వ్యూ కేటేషన్ చేసుకొస్తే మాట్లాడాలి.
ఈరోజు నిర్మల్ జిల్లాకు విచ్చేసిన బస్ జాత. ఈ జాత ఉద్దేశం ఆశా వర్కర్స్కు కనీస వేతనం, పిఏపిఎస్ఐ సౌకర్యం కల్పించాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా జరిగే జాతలో నిర్మల్ జిల్లా కేంద్రంలో ప్రారంభించడం అనేది మా జిల్లాలో ఇది చాలా సంతోషకరమైన విషయం. అట్లనే మా జిల్లాకు వచ్చిన వివిధ జిల్లాల ఆశా యూనియన్ నాయకులు, ఆల్ ఇండియా నాయకులు సాయిబాబా గారు రావడం, అట్లనే రాష్ట్ర నాయకులు రమగారు, వంగూరు రాములు గారికి, జయలక్ష్మి గారికి,
ఫ్రేమ్ సెట్ చేస్తా పట్టుకో.
ఆ దగ్గర పెట్టు.
మిగతా నాయకులందరికీ స్వాగతం చెప్తూ మన జిల్లాలో ఉన్న ఆశా వర్కర్ను ఉద్దేశించి మాట్లాడాలి. ఈ జాత అయిపోయే లోపు ఈ ఆశా వర్కర్ సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి ప్రభుత్వం దిగొచ్చే విధంగా ఈ జాత సక్సెస్ఫుల్ కావాలని చెప్పేసి మీ అందరినీ కోరుతూ, అందరినీ స్వాగతం
కొట్టు ఫోటో కొట్టు.
నెక్స్ట్ ఆదిలాబాదా?
పలుకుతూ మా జిల్లాను ఉద్దేశించి మన ఆల్ ఇండియా నాయకులు
ఆదిలాబాద్ నెక్స్ట్ ఆదిలాబాద్ వస్తారా? దాని తర్వాత
ఇంకా తెలంగాణ జిల్లాలు మొత్తం, తెలంగాణ జిల్లాలు మొత్తం
సాయిబాబా గారు 30 నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఇవాళ ఎప్పుడు ఎన్ని రోజులు ముగుతుంది?
31 తారీఖు దాకా.
మీరు బట్టలు సర్ది ముందు దాన్ని తీసుకొచ్చిలా మరి మళ్ళీ హైదరాబాద్ పోవాలా?
లేదు, తీసుకొచ్చి.
ఎవరు మీ వెనక ఎవరు?
మా ముందైతే మన వాళ్ళు వెనకాల వాళ్ళు ఉంటారు.
ఎవరు రోజు మీరు మాట్లాడుకోండి.
చు చు చు.
వాయిస్ బంద్ చేసి
ప్రియమైన సభాధ్యక్షులు
ఫొటోస్ వీడియో కెమెరా లైవ్ లాస్ట్
లైవ్ చూసుకుంటారు.
comrade Sujatha,
చేసుకుందాం.
Telangana ASHA workers union రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో
అక్క తీసుకుంటా కూర్చుంటావా అన్న? ఒక్క నిమిషం.
ఆగురా, ఒక్కొక్కరు.
ఈరోజు డిసెంబర్ 15వ తేదీ నుంచి డిసెంబర్ 31వ తేదీ అంటే 2024వ సంవత్సరం తుది రోజు డిసెంబర్ 31 అంటే 15 రోజుల పాటు
ఛార్జింగ్ ఎక్కలేదా?
మన రాష్ట్ర అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి నీలావతి, కామ్రేడ్ జయలక్ష్మి, అలాగనే ఇంకా తోటి ఆఫీస్ బేరర్స్ అంతా ఒక బృందంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా
4K charging full ఉందా? 4Kలో ఫుల్ ఉందా?
ఆశా వర్కర్ల యొక్క
ఇది ఇదా? ఇది ఫుల్.
డిమాండ్లని
బ్యాటరీ
ఇది ఫుల్.
మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి సుమారు 3 కోట్ల మంది ప్రజానీకం దృష్టికి తీసుకెళ్లి
బస్సు యాత్ర.
ప్రజల యొక్క సంఘీభావాన్ని కూడగట్టి, ఇతర కార్మిక సంఘాల సంఘీభావాన్ని కూడగట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద ఒత్తిడి తెచ్చేదానికోసం ఉద్దేశించినటువంటి జాతా రాష్ట్రంలో కార్మికుల్ని చైతన్యపరచడం, ఆశా వర్కర్లని సమీకరించడం, రాబోయే కొత్త సంవత్సరంలో ప్రభుత్వం గనక మన జాతా పూర్తయ్యే లోపు మన డిమాండ్ల పట్ల సానుకూలంగా స్పందించకపోతే 2025 సంవత్సరంలో మహోద్ధృతంగా మన పోరాటాలని కొనసాగించే దానికోసం ఉద్దేశించినటువంటి జాతాకు మన సిఐటి అఖిల భారత కమిటీ తరఫున ముందుగా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాను.
మెయిన్ కెమెరా ఫస్ట్ అన్నం
మీరందరూ
బ్రో డిస్కనెక్ట్ అయింది.
డిస్కనెక్ట్.
ఆశా వర్కర్ల
అట్లా అనుకోవాలి.
మన ఆశా వర్కర్ల యొక్క కోరికలు, డిమాండ్లు మన ఈ గొంతెమ్మ కోరికలు కాదు.
లైటింగ్ ఎక్కువైందా?
కట్ చేయొచ్చు అన్నది.
మనం చేస్తున్నటువంటి శ్రమ, మనం చేస్తున్నటువంటి పనులు మన ఈ గొంతెమ్మ కోరికలు కాదు.
ఏది ఓపెన్ చేయి అన్న. ఏ ఫేస్బుక్లో వైర్ తీసుకోండి అన్న.
మనం చేస్తున్నటువంటి పనులన్నీ ఈ సమాజంలో అత్యంత పేదవారికి, అట్టడుగు వర్గాలకి, బలహీన వర్గాలకి, వాళ్ళకి సంబంధించినటువంటి పిల్లలకి, కుటుంబాలకి ఎంతో ఉపయోగకరంగా ఉన్నాయనేది అందరికీ తెలిసినటువంటి విషయమే. మనం ఈ ఒక్కరోజే కాదు, ఇప్పటికే మన ఆశా వర్కర్ల యొక్క స్కీమ్ దేశవ్యాప్తంగా ప్రారంభమై 2 దశాబ్దాలు అవుతుంది. 2005 సంవత్సరంలో మీ అందరికీ తెలుసు, 2005 సంవత్సరం ఆ రోజు ప్రారంభించబడినటువంటిది. 2025 అంటే 20 సంవత్సరాలు. 25 సంవత్సరాల కాలంగా అన్ని రాష్ట్రాలలో కూడా మన హెల్త్ మిషన్ కింద ఏదైతే నేషనల్ హెల్త్ మిషన్ ఉందో దాని కింద మొత్తం అన్ని రాష్ట్రాల్లో ఇది కొనసాగుతుంది. కాశ్మీర్లో ఉంది, కన్యాకుమారిలో ఉంది, మొత్తం అన్ని కేంద్రపాలిత ప్రాంతాలతో సహా ఈ స్కీమ్ ఒక 10 లక్షల మంది ఆశా వర్కర్లు పనిచేస్తున్నారు. ఇది చిన్న విషయం కాదు. మన దేశం యొక్క జనాభా 140 కోట్లయితే ఆ 140 కోట్లలో మరి పేదవారు 100కి 80% పైన పేదవాళ్ళు ఉన్నారు. అది పల్లెలైనా పట్టణాలైనా వాళ్ళందరూ నివసించే ప్రాంతాలలో ఇది పట్టణం అని పల్లె అని తేడా లేకుండా ఆశా వర్కర్లు అనేది ప్రతి ప్రైమరీ హెల్త్ కేంద్రం యొక్క పరిధిలో, అలాగనే పలానా పది సిహెచ్ యొక్క పరిధిలో, డిఎంహెచ్ఓ పరిధిలో ఉన్నటువంటి మొత్తం అన్ని చోట్ల కూడా పని జరుగుతుంది.
చూపెట్టు చూపెట్టు
2 నిమిషాలు ఆడు పోయి అటు పోయి కొట్టద్దాం.
మరి మనకి 20 ఏళ్ళు అయిన తర్వాత కూడా ఇవాళ మనం ఏమంటున్నాం, మా కనీస వేతనం గురించి మనం ఈ జాతా చేయాల్సి వస్తుంది.
చూపెట్టు బ్రో.
అలాగనే మనం ధరలు పెరుగుతున్నాయి. మన ధరలు పెరుగుతున్నప్పుడు ఆశా వర్కర్ల యొక్క జీవితాలు, వాళ్ళ జీవన ప్రమాణాలు నిలబడాలంటే దానికి అనుగుణంగా మనకిచ్చేటువంటి వేతనాలు పెరగాలి.
ఎక్కుతుందా? ఎక్కుతుందా?
అలాగనే మనం పనిచేస్తున్నది రోజు పొద్దు నుంచి రాత్రి దాకా పనిచేస్తున్నాం, మనకి సామాజిక భద్రత ఉండాలి. అలాగనే వాళ్ళ కార్మిక చట్టాలు ఏవైతే ఉన్నాయో దేశంలో అనేక మంది కార్మికులు గుర్తించేటువంటి చట్టాలు, అది ప్రావిడెంట్ ఫండ్ కావచ్చు, అది ఈఎస్ఐ కావచ్చు, సెలవులు కావచ్చు, ఇతర పెన్షన్ కావచ్చు, అలాగనే రిటైర్మెంట్ అయిన తర్వాత ఇచ్చేటువంటి గ్రాట్యుటీ కావచ్చు, ఇలాంటి చట్టబద్ధమైన హక్కులు కూడా ఆశా వర్కర్లకి కల్పించాలని మనం డిమాండ్ చేస్తున్నాం. మొదట్లో కొన్ని రాష్ట్రాల్లో ప్రారంభమైనటువంటి మన సిఐటి యూనియన్, ఆశా యూనియన్ ఒక 10 ఏళ్ల కాలంలో అన్ని రాష్ట్రాలకి విస్తరించింది. మనం ఇప్పుడు ఒక ఫెడరేషన్గా మనం దేశవ్యాప్తంగా పనిచేస్తున్నాం. అన్ని రాష్ట్రాలలో పోరాటాలు జరుగుతున్నాయి, అన్ని రాష్ట్రాలలో ఉద్యమాలు జరుగుతున్నాయి, నిరవధిక సమ్మెలు జరుగుతున్నాయి. నిన్నగాక మొన్ననే నవంబర్ 29వ తేదీ రోజున మన దేశంలో పార్లమెంట్ దగ్గర కూడా ఆశా వర్కర్లు పెద్ద ఎత్తున వేలాది మంది వచ్చి కేంద్ర ప్రభుత్వాన్ని మన మినిమం వేజ్ గురించి, మన భద్రత గురించి ప్రశ్నించారు. అట్లే రాష్ట్రాల్లో పోరాటాలు జరుగుతున్నాయి.
ఈ మూల నుంచి సాయిబాబు గారు మొత్తం డయాస్ నుంచి.
మరి ఎందుకని మరి పరిపాలించే పాలకులకి ఆశా వర్కర్ల పట్ల, ఆశా వర్కర్ల యొక్క భద్రత పట్ల, మన వేతనాల పట్ల వాళ్ళ నిర్లక్ష్యం ఎందుకు కొనసాగిస్తున్నారు? మరి ఆశా వర్కర్లు ఏదో గౌరవ వేతనం అనే పేరుతోటి, గౌరవ వేతనం కూడా లేదు వాస్తవంగా చెప్పాల్సి వస్తే, పారితోషికాల పేరుతోటి పని జరుగుతుంది. ఎక్కడ ఇంత వేతనం అనేది లేదు. మరి ఆశా వర్కర్లు దేశవ్యాప్తంగా ఇవాళ ఏమంటున్నారు? ఇవాళ నిన్ననే పార్లమెంట్లో కేంద్ర ప్రభుత్వం ఒక ముఖ్యమైనటువంటి కేబినెట్ ఒక బిల్లు ఆమోదించింది. ఏమంటున్నారు? ఒకే దేశం ఒకే ఎన్నిక. అంటే ఇప్పుడు అసెంబ్లీకి పార్లమెంట్కి ఎన్నికలు వేరు వేరుగా ఉంటున్నాయి కదా, అందుకని ఇప్పుడు ఒకేసారి పార్లమెంట్ ఎన్నికలు, ఒకేసారి అసెంబ్లీ ఎన్నికల గురించి ప్రభుత్వం మాట్లాడుతుంది. అంతకుముందు 2016 సంవత్సరంలో ఏం మాట్లాడింది? ఒకే దేశం ఒకే పన్ను అన్నది.
ఒక చైర్ వేసి సాయిబాబా వెనకాల.
అంతకుముందు చాలా రకరకాల పన్నులు ఉండేవి. ఇప్పుడు అందరికీ ఒకే పన్ను అనే పేరుతో GST పన్ను వచ్చింది 2016 సంవత్సరం నుంచి.
ఇదేనా
అలాగని ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఇంకోటి ఏమంటుంది?
నార్మల్దేనా?
దేశం అంతా కామన్ సివిల్ కోడ్ అంటుంది. అంటే దేశంలో ప్రజలందరికీ ఒకే రకమైనటువంటి